బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య చైతన్యంతో మాతా స్వర్ణమాల పత్రిజీ స్వీయ సారథ్యంలో 2025వ సంవత్సరం మార్చి 24వ తేదీ నుండి మార్చి 30వ తేదీ వరకు వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో అత్యంత ఘనంగా నిర్వహించనున్న శ్రీ విశ్వావసునామ తెలుగు ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 వేడుకలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. దీనిలో భాగంగా ధ్యాన జ్ఞాన ఉగాది వేడుకలు మార్చి 24 సోమవారం సాయంత్రం 4 గంటలకు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమవుతాయి. Sri Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పిఎస్ఎస్ఎం అధ్యక్షుల పర్యవేక్షణలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్న ఈ కార్యక్రమాలలో భాగంగా సంగీత ధ్యానం, గోదావరి స్నానం, ఆత్మ విజ్ఞానం, మహా అన్నదానం, సంగీతం, నృత్యం, షడ్రుచుల ఆహారం, గోదావరి విహారం తదితర కార్యక్రమాలు నిర్వహించబడును. ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5లో అన్నమహాప్రసాద వితరణలో 1,00,000 మంది ధ్యానుల సత్సంకల్పంతో ప్రతి ఒక్కరూ కనీసం 100 రూపాయలు ఈ QR కోడ్కి జమ చేసి ఈ అద్భుతమైన అన్నమహాప్రసాద వితరణలో భాగస్వాములు కాగలరు. వేదిక Vasishta Gautami pyramid spiritual trust, Rajavaram, Peravaram, Rajamahendravaram, Konaseema జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇతర వివరాలకు.
ఇదే స్వాగతం సుస్వాగతం, మన ధ్యాన యోగులకు ఘన స్వాగతం.